హలో హాయ్ ఫ్రెండ్స్, దీక్ష స్వాగతం. ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పే టాపిక్ ఏంటంటే మనకి ఈ నెల 7వ తారీఖు అయితే మనకు గణేష్ పండుగ వచ్చేస్తుంది. గణేష్ పండుగ ఎవరెవరు జరుపుకోవాలనుకున్న వారైతే ఖచ్చితంగా అయితే ఆన్లైన్ పర్మిషన్ అయితే తీసుకోవాలన్నమాట మండపానికి. అలాగే తెలంగాణ గవర్నమెంట్ అయితే మనకైతే ఈసారి అయితే ఖచ్చితంగా అయితే ఎవరెవరు గణేషులు నిలబెడుతున్నారు వారైతే ఖచ్చితంగా పోలీస్ పర్మిషన్ అయితే 100% తీసుకోవాలని అయితే మనకు ఉత్తర్వులు జారీ చేశారు. అది ఆన్లైన్ ఏ విధంగా చేసుకోవాలని సంబంధించిన వీడియో. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా ముందుగా అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అలాగే వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో అయితే మనకైతే 1000 లైక్స్ ఇవ్వండి. అలాగే టాపిక్లోకి వెళ్దాం. ముందుగా అయితే మీరైతే క్రోమ్ బ్రౌజర్ అయితే ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి గణేష్ పోలీస్ పర్మిషన్ 2024 అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది అనమాట. గణేష్ పోలీస్ పర్మిషన్ అలాగే ఇన్ఫర్మేషన్ ఉంది కదా మనకి ఇక్కడ తెలంగాణ స్టేట్ పోలీస్ అని కదా, ఈ వెబ్సైట్ మీద మీరు క్లిక్ చేస్తే మనకు ఒక న్యూ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. నేనైతే క్లిక్ చేస్తాను. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా డిస్ప్లే అవుతుంది గణేష్ బొమ్మతో అయితే Telangana police Ganesh police permission అలాగే ఇన్ఫర్మేషన్ అయితే మనకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మనకు అప్లై చేసుకోవాలి కాబట్టి ఇక్కడ క్లిక్ here online application కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేస్తే మనకైతే ఆన్లైన్ అప్లికేషన్ పేజ్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. తర్వాత ప్రింట్అవుట్ కావాలనుకుంటే అప్లికేషన్ చేసిన తర్వాత మనకు రెఫరెన్స్ నెంబర్ వస్తుంది. ఈ రెఫరెన్స్ నెంబర్ కూడా కింద మనకు ప్రింట్ దాని మీద క్లిక్ చేస్తే మనకు రెఫరెన్స్ నెంబర్ ప్రింట్ కూడా వచ్చేస్తుంది అనమాట. ముందుగా అయితే మనం అప్లికేషన్ చేసుకోవాలి కాబట్టి అప్లికేషన్ దాని మీద క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే మన ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది అనమాట. మీకైతే డెమో రూపంలో అయితే ఏ విధంగా అప్లై చేయాలి కానీ step by step process, full process అయితే మీకైతే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోకి అయితే ఒక 1000 లైక్స్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. ముందుగా అయితే అప్లికేషన్ నేమ్ అంటే క్యాండిడేట్ నేమ్ ఎంటర్ చేసిన తర్వాత వాళ్ళ మొబైల్ నెంబర్, అలాగే ఇక్కడ ఈమెయిల్ ఐడి కూడా మీరు ఇవ్వచ్చు, ఇవ్వ అవసరం లేదు. ఎందుకంటే రెడ్ స్టార్ గుర్తునైతే ప్రతి ఒక్కడైతే ఇక్కడైతే మీరైతే ఫిల్ చేయాల్సిందే, ఈ బాక్స్ ఫిల్ చేయాల్సిందే. ఇక్కడ రెడ్ స్టార్లు అయితే అవసరం లేదు, వదిలిపెట్టేసేయండి. తర్వాత అడ్రస్, మీకు సంబంధించిన అడ్రస్ కూడా విలేజ్, అలాగే మండల, అలాగే డిస్టిక్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు యూత్ అంటే అసోసియేషన్ నేమ్, ఇక్కడ అసోసియేషన్ నేమ్ అయితే అడుగుతుంది అనమాట. మీకు సంబంధించిన అసోసియేషన్ రిజిస్ట్రేషన్ ఏమైనా ఉంటే ఇక్కడ అసోసియేషన్ నెంబర్ ఉంటే ఎంటర్ చేయండి. లేకపోతే మాత్రం ఇక్కడ గణేష్ యూత్ అసోసియేషన్ అయితే కూడా ఎంటర్ చేసుకోవచ్చు ఇక్కడ మనము ఈ బాక్స్లో అయితే. ఎందుకంటే మీరు అయితే ఖచ్చితంగా అయితే రెడ్ స్టార్ అయితే ఖచ్చితంగా ఫిల్ చేయాలన్నమాట. ఫ్రెండ్స్, వీడియో అయితే మీకైతే డెమో రూపంలో చూపిస్తున్నాను. యాజ్ ఈజ్గా అదే విధంగా మీకు సంబంధించిన కూడా ఇక్కడ ఎంటర్ చేసుకుంది. అలాగే మనకు ఈ అప్లికేషన్ వర్క్ చేయడానికి ఎంతమంది కావాలి, ఎంతమంది సభ్యులు కావాలి కూడా క్లియర్గా చెప్తాను. అలాగే దీనికి సంబంధించిన పోలీస్ నిబంధనలు కూడా మనకు ఏమైతే తగు జాగ్రత్త తీసుకోవాలనేది కూడా అయితే మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. తర్వాత ఇక్కడ మనకు చూసుకుంటే మనకు డీటెయిల్స్ కూడా చూసుకుంటే మీరు ఇక్కడ ఎక్కడ పెడుతున్నారంటే టెంపుల్లో పెడుతున్నారా, లేకపోతే కమ్యూనిటీ హాల్లో పెడుతున్న మండపం వేస్తున్నారా, ఇక్కడ ప్రైవేట్ బిల్డింగా, ఇక్కడ రెసిడెన్స్ సంబంధించిన అయితే గవర్నమెంట్ మున్సిపల్ సంబంధించిన ఎనీ అదర్ ప్లేస్ అంటే మీరు ఎక్కడ వినాయకుని మండపం ఏర్పాటు చేద్దామనుకున్నా అక్కడైతే మీరు అయితే సెలెక్షన్ చేసుకోండి. ఇక్కడైతే మీకు డెమో రూపంలో అయితే ఇక్కడ టెంపుల్ అయితే సెలెక్షన్ చేసుకుంటున్నాను.
సెలక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ పిఓపి గణేష్ కాబట్టి అంటే కలర్ విగ్రహాలు కాబట్టి ఇక్కడ సెలక్షన్ చేసుకోండి. అందరూ అవే తీసుకొస్తారు కాబట్టి సెలక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ దేవుడు విగ్రహం ఎన్ని ఫీట్ల ఉంది, ఎన్ని ఫీట్ల హైట్ ఉందో ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడైతే 5 ఫీట్లు 5 ఫీట్లు, 10 ఫీట్లు 10 ఫీట్లు ఇక్కడైతే ఎంటర్ చేసుకోండి. ఇక్కడ 05 లేకపోతే 06 07 ఇక్కడ ఎంటర్ చేయండి ఇట్లా. అలాగే మండపం కూడా హైట్ ఎంత ఉంది, ఇప్పుడు నేను ఇక్కడ 5 ఫీట్లను పెట్టాను. ఇక్కడ మండపం కూడా మనం కొంచెం హైట్ వేసాం కాబట్టి నేను ఇక్కడ 07 అంటే 7 ఫీట్ల మండపం ఇక్కడ ఏదైతే నేనైతే ఎంటర్ చేస్తున్నాను. మీరు కూడా మీ మండపం ఎంత హైట్ ఉందో ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ స్టార్టింగ్ డేట్ చూసుకుంటే మనకు 7వ తారీఖు కాబట్టి ఇక్కడ ఎండింగ్ డేట్ అంటే మొత్తం మనకు 11 రోజులు ఉంటుంది అన్నమాట. ఇక్కడ మీరు 5 రోజులకు తీయొచ్చు, లేకపోతే 9 రోజులకు తీయొచ్చు, 11 రోజులు తీయొచ్చు. మీ ఏ రోజు తీయాలనుకున్న డేట్ అయితే ఇక్కడ సెలక్షన్ చేసుకోండి. ఇక్కడ డేట్ సెలక్షన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన హౌస్ నెంబర్, ఇక్కడ లొకేషన్ నెంబర్ కూడా అడుగుతుంది. ఇక్కడ మీకు సంబంధించిన కాలనీ కూడా పేరు కూడా ఎంటర్ చేయొచ్చు. ఇక్కడైతే ఇక్కడ విలేజ్ నేమ్ ఎంటర్ చేస్తున్నాను. ఇక్కడ స్ట్రీట్ అండ్ కాలనీ నేమ్, మీ కాలనీ నేమ్ ఉంటే ఇక్కడ కాలనీ నేమ్ అండ్ లేక ఇక్కడ విలేజ్ నేమ్ కూడా ఎంటర్ చేయొచ్చు అన్నమాట. తర్వాత ఇక్కడ టౌన్ విలేజ్, మీకు సంబంధించిన విలేజ్ ఏది ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసుకోండి. సేమ్ ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ ఏరియా పిన్ కోడ్, మీ ఏరియా పిన్ కోడ్ నెంబర్ కూడా ఈ బాక్స్లో ఎంటర్ చేయండి. ఇక్కడ రెడ్ స్టార్ అయితే ప్రతి ఒక్కటైతే ఎంటర్ చేయాలన్నమాట. ఇక్కడైతే ల్యాండ్ ఓనర్ డీటెయిల్స్ ఇక్కడ అడుగుతున్నారు, ఎందుకంటే దీనికి మనకు రెడ్ స్టార్ గుర్తులేదు కాబట్టి మీరు తీయొచ్చు, లేకపోతే లేదు, ఇక్కడైతే అవసరం లేదన్నమాట. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకు మీకు సంబంధించిన పోలీసు అంటే మీకు సంబంధించిన జిల్లా, మన తెలంగాణ ఎన్ని జిల్లాలు ఉన్నా మీకు సంబంధించిన జిల్లాలు కూడా సెలక్షన్ చేసుకోండి. సెలక్షన్ చేసుకున్న తర్వాత మీ పరిధిలో ఉన్న పిఎస్ అంటే మీ మండలంలో దగ్గర ఉన్న పిఎస్ ఏది ఉందో ఆ సెలక్షన్ చేసుకోండి. సెలక్షన్ చేసుకున్న తర్వాత మనకు ఇన్ఫర్మేషన్ డీటెయిల్స్ కూడా ఇచ్చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఏ రోజు మనకు అంటే నిమజ్జనం చేయాలనుకున్న ఆ డేట్ అయితే ఇక్కడ సెలక్షన్ చేసుకోండి. ఇక్కడైతే ఇంతకుముందుకు నేనైతే 1100కైతే ఇక్కడైతే మీకు 70 రూపాయలు చూపిస్తున్నా కదా, ఇక్కడ ఎంటర్ చేసుకున్న తర్వాత 17వ తారీఖు ఇక్కడ ఏ రోజు మీరు వినాయకుని తీస్తారు అనేది కూడా డీటెయిల్స్ టైం టు టైం మనకి ఇక్కడ కూడా టైం ఏఎంఆ పిఎంఆ, ఇక్కడ 6 అయితే ఎంటర్ చేశాను, ఇక్కడ పిఎం అయితే పిఎం, ఏమైతే ఎంటర్ చేశాను అనమాట. మీరు ఎక్కడికైనా పోవాలంటే మీ దగ్గర పాటలు ఎక్కడ ఉన్నా మీరు అంటే దూరం పాట పోవాలనుకున్న లొకేషన్ రూట్ కూడా ఏదన్నా కానీ ఎంటర్ చేసుకోవచ్చు. లేకపోతే ఆటోమేటిక్గా మనకు మీకు దగ్గర ఉన్న కాలువ అయినా చెరువు అయినా ఇక్కడ మనకు ఆన్లైన్లో చూపిస్తుంది అనమాట. దాని మీద క్లిక్ చేసుకోండి. క్లిక్ చేయగానే ఇక్కడైతే మనకు ఇక్కడ ఎస్ఎల్బిసి ఇక్కడ కురంపల్లి కాలువ ఇక్కడైతే చూపిస్తుంది అనమాట. ఇక్కడ క్యాప్చా ఉంది కదా, క్యాప్చా కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు ఎక్కడ పోవాలనుకున్నప్పుడు ఇక్కడ డీటెయిల్స్ అయితే ఖచ్చితంగా ఎంటర్ చేయండి. ఇక్కడ ఎంటర్ చేసిన నెక్స్ట్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకు గణేష్ మండపం ఆర్గనైజర్ కమ్యూనిటీ నెంబర్స్ అయితే ఒక 5 నెంబర్లు, ఫోన్ నెంబర్లు ప్లస్ నేమ్స్ అయితే అడుగుతుందన్నమాట. ఇక్కడ మనకు ఖచ్చితంగా అయితే ఎంటర్ చేయాల్సింది. మనం ఇక్కడ 5 పేర్లు అయితే ఇచ్చేసి ఇక్కడ అయితే ఎంటర్ చేశాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ వెహికల్ డీటెయిల్స్, అయితే మీరైతే Two wheeler, four wheeler, heavy vehicle. నా మ్యాక్సిమం అయితే మనం ఫోర్ వీలర్ హెవీ వెహికల్ మాత్రం తీసుకెళ్తాం కాబట్టి టూ వీలర్ కూడా సెలెక్షన్ చేసుకోండి. ఇక్కడ నేను ఫోర్ వీలర్ అయితే సెలెక్షన్ చేసుకున్నాను. దాని ఒక స్టార్ గుర్తుంది, ఒకటి ఇచ్చేస్తే అయిపోతే మిగతా డీటెయిల్స్ ఇవ్వడం అవసరం కూడా లేదు. ఇక్కడ మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ క్యాప్చా అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకు ఇంకో పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ క్యాండిడేట్ సంబంధించిన క్వాలిఫై అంటే ఏం చేస్తున్నాడు, అతను ఏం చేస్తున్నాడు, మొబైల్ నెంబర్ కూడా ఇచ్చిన నెంబర్ మనం డబల్ ఇస్తే మాత్రం ఇక్కడ కాదు. ఇక్కడ నేను ఇంత ముందుకు నేమ్స్ ఇచ్చాను కదా, వాళ్ళు ఏం చేస్తున్నారు ఎంటర్ చేయలేదన్నమాట. డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఇంకో స్టెప్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ కాగానే ఇక్కడ సంబంధించిన కరెంట్ పర్మిషన్, అలాగే డీజే పర్మిషన్, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్ పర్మిషన్స్ ఏమైనా ఉంటే మాత్రం ఇక్కడ మనము ఇక్కడ సెలక్షన్ చేసుకోవాలి. ఇక్కడైతే స్టార్ గుర్తులేదు కాబట్టి అన్ని వదిలిపెట్టేసిన తర్వాత మనకి ఇక్కడ కిందికి వచ్చేస్తే మనకి ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయా, ఉన్నట్టు ఎస్ పెట్ట లేకపోతే లేని పెట్టేసేయండి. తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన డీటెయిల్స్ ఏంటంటే ఇక్కడ డీజే పర్మిషన్ కూడా మీకు ఎప్పుడు కావాలి అని ఇక్కడ మన డేట్తో సహా కూడా మనకు నిమజ్జనానికి కావాలి కాబట్టి పర్మిషన్ తీసుకోవచ్చు అన్నమాట. ఇందులో మీరు ఎంటర్ చేసుకోండి. అలాగే ఇక్కడ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా మీరు ఏం చేయాలనుకుంటే కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఇక్కడ కూడా ఎస్ అయితే ఎస్ పెట్టి, నో అయితే నో పెట్టేసేయండి. ఇక్కడ మీరు కరెంటు కూడా మీరు అయితే గవర్నమెంట్ నుంచి అయితే అడిగి పర్మిషన్ తీసుకుంటున్నారు లేకపోతే లేదు అంటే ఎస్ అంటే ఎస్, నో అయితే నో. ఇక్కడైతే మీరైతే ఈ విధంగా ఎంటర్ చేసుకున్నాను అన్నమాట. ఇక్కడ డీజే పర్మిషన్ కూడా చూసుకోండి, మీకు ఎప్పుడు నుంచి ఎప్పుడు కావాలని కూడా ఇక్కడ క్లియర్గా అయితే డేట్ ఉంటే మనకు డేట్ సెలెక్షన్ చేసుకోవచ్చు అన్నమాట. ఆల్ సెలెక్షన్ చేసుకున్న తర్వాత కింద క్యాప్చా ఉంది, క్యాప్చా ఎంటర్ చేసి ఇక్కడ బాక్స్ మీద క్లిక్ చేసి ఓకే చేస్తే ఇక్కడ సక్సెస్ఫుల్ రిజిస్టర్డ్ అయితే మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే కాపీ చేసుకొని అయితే ఏమైతే సేవ్ చేసి పెట్టుకుంటే క్లియర్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అప్లికేషన్ కంప్లీట్ అయినట్టు మనకి ఈ విధంగా ప్రింట్అవుట్ వచ్చేస్తుంది అనమాట. కొంచెం సూచనలు అయితే మనకి ఇచ్చారనమాట. ఇక్కడ గణేష్ విగ్రహాల ప్రతిష్ట కొరకు అయితే శ్వాస సువాగల నిర్మాణం అయితే ఎక్కడ చేపట్టరాదు. ఇక్కడ అక్కడ పబ్లిక్ అలాగే కాలిబాట మొదలైన వాటిపై విగ్రహాలు అయితే ప్రతిష్ఠించకూడదు. తాత్కాలిక మండపాలు నిర్వహించే భక్తుల రద్దీ, పెనుగాలి, భారీ వర్షాల మొదటి వాటి దృష్టిలో పెట్టుకుని నాణ్యత వస్తువులే వాడాలి. మండపం యొక్క కప్పులు కానీ కప్పులతో మండపంలో జంతువులు ప్రవేశించకుండా చూసుకోవాలి. మండపంలో ఎలక్ట్రికల్ ఫిట్టింగ్ నాణ్యతమైన వైరును ఉపయోగించుకోవాలి. ఇరు పొరుగు వారు విద్యార్థులకు అనారోగ్యం ఉన్న వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా గణేష్ మండపంలో సంగీత ప్రయోజనాలు అనుమతించబడవు. అలాగే రాత్రి 11 తర్వాత లౌడ్ స్పీకర్ వాడకూడదు. అలాగే గణేష్ మండపం పేరు లక్కీ డ్రిప్పులు కానీ లాటరీ లేదా బలవంత నిధుల సేకరణ అయితే అనుమతించబడదు. గణేష్ మండపంలో ఎలాంటి రాజకీయ ప్రసంగాలు, రెచ్చగొట్టే ప్రసంగాలు, నిదానాలు లేదా ఏమన్నా అంటే మనము మండపం దగ్గర రాజకీయానికి సంబంధించిన ఏమైనా టాపిక్ మాత్రం అయితే ఇక్కడైతే మాట్లాడకూడదు పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. అలాగే మండపంలో చూసుకుంటే మద్యపానం అంటే తాగి అలాగే జూదమైన కానీ ఎట్లా చట్టరీత మరియు సంఘటన వ్యతిరేక కార్యకలాపాలు మండపంలో ఉపయోగించరాదు. అంటే మనం తాగిన తర్వాత గుడి లోపలికి పోయి ఎక్కడ ఏమన్నా కార్డ్స్ ఆడడం కూడా అయితే మాత్రం చేయకూడదు. గణేష్ మండపం ఎటువంటి మండే పదార్థాలు లేదా అగ్నికారక వస్తువులు ఉంచకూడదు, తగిన జాగ్రత్త తీసుకోవాలని. మండపంలో దీపాలకు సంబంధించిన కూడా జాగ్రత్త తీసుకోవాలి. గణేష్ మండపంలో విగ్రహం మరియు ఇతర వస్తువులు రక్షించు కనీసం ముగ్గురు వాలంటీర్లైనా మళ్ళీ మండపంలో ఎల్లప్పుడూ అందుబాటులో ఉండాలి. వారి పేర్లు మాత్రం, ఫోన్ నెంబర్లు మాత్రం మండపంలో నిర్వహించే వాలంటీర్ యొక్క పోస్టులు అయితే మన అంటే మీకు సంబంధించిన ముగ్గురు నెంబర్, ఫోన్ నెంబర్లు అయితే మండపంలో అయితే ఒకటైతే చిన్న ఫ్లెక్సీ కొట్టేసేసి లేదా పేపర్ మీద రాసి అయితే పెట్టుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటనలు జరిగిన ఎడల వాలంటీర్లు, నిర్వాహకులు ముఖ్యమైన విషయాలు వెంటనే పోలీసులు తెలియాలి. ఏమైనా గొడవలైనా కానీ ఏమంటే పోలీసులకైతే తెలియజేయాలని ఇక్కడ అడుగుతున్నారు. గణేష్ మండలంలో సంబంధించిన భక్తుల కొరకైతే క్యూ పద్ధతి, అవసరం సంఖ్య వాలంటీర్ అందుబాటులో ఉండాలి. అధిక సంఖ్యలో భక్తులు వస్తే మాత్రం క్యూ లైన్లు అయితే పాటించి వాలంటీర్ సంబంధించిన గణేష్ మండలం వాలంటీర్ సంబంధించిన వాళ్ళైతే ఇక్కడైతే చూసుకోవాలి. అలాగే విద్యుత్ కలెక్షన్ కూడా టీజీఎస్పీడీఎల్ విధించే పరిషత్ షరతులు పాటించాలి. అలాగే కరెంట్ పర్మిషన్ తీసుకోవాలి. అలాగే మనకు లైటింగ్ డెకరేషన్, లైటింగ్ ఇతర అలంకరణ చేయబడి అంటే కరెంట్ సంబంధించిన డెకరేషన్ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే కరెంటు వైరు వర్షాకాలం కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి పోలీసు వాళ్ళు అయితే తమకు సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకైతే బ్యాక్ సైడ్ అయితే ఎంటర్ చేశారు. ఈ విధంగా చాలా సూచనలు అయితే మనకు బ్యాక్ సైడ్ ఇచ్చారు. వినాయక చవితి మనం చేసుకోవాలని చాలా జాగ్రత్తలు అయితే చాలా ఇచ్చారన్నమాట. ఏమేమి చేయకూడదు, ఏమేమి చేయాలని జాగ్రత్తలు తీసుకోవాలని మనకి క్లియర్ షార్ట్గా ఇచ్చారు. ఇక్కడ డీజే విషయంలో కానీ, కరెంటు విషయంలో కానీ, లైటింగ్ విషయంలో కానీ, మళ్ళీ ప్లేస్ మండపం దగ్గర ఉన్న భక్తులకు ఇబ్బంది కలగకుండా తగు జాగ్రత్తలు అయితే టోటల్ బ్యాక్ సైడ్ అయితే మనకైతే పోలీస్ వ్యవస్థ అయితే ఈ విధంగా తగు జాగ్రత్తగా సూచించారన్నమాట. ఫ్రెండ్స్, మీకైతే వీడియో అయితే అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే మాత్రం మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith Creation channels. అలాగే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా నేనైతే క్లియర్ చేస్తాను. అలాగే దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని మీద డైరెక్ట్ అయితే మీ అప్లికేషన్కి వెళ్ళిపోతారు. ఈ విధంగా ఫ్రెండ్స్ మనం అయితే ఆన్లైన్ అయితే సింపుల్గా అయితే పోలీస్ పర్మిషన్ అయితే అప్లికేషన్ అయితే ఏ విధంగా చేసుకుంటే క్లియర్గా అయితే మనమైతే ఆన్లైన్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to Deekshith Creation channels. Thank you.